అది కట్టేటప్పుడు అది ఇంకా కాగలటప్పుడు
We are at పెద్దయ్య temple. మా శ్రీకాంత్ మా నవీన్ గాడు మంచి కోడిపుంజును ఎత్తారు, ఊరు తెచ్చారు.
నీళ్ళ బాటిల్ పట్టుకొత్తురా లేదా? నీళ్ళు నీళ్ళు పట్టుకొత్తురా లేదా?
అయ్యో ఇక మా తిరుమల మా ప్రశాంత్ వీళ్ళు ఒకటి పుంజు పుంజు చేసిర్రు.
మావాడు పట్టుకొస్తాను. కిందికి పోదాం, ఈడంత వాసన వస్తుంది.
ఇప్పుడు మేము ఉన్నది ఎక్కడ అంటే పెద్ద కాడ ఉన్నాం. అక్కడ కొంతమంది పెద్ద దేవుని గుడి కాడ మా వాళ్ళు తిరుగుతారు ఆడ సగం మంది.
అన్ని కట్టకట్ట కట్ట చేస్తారేమో.
అర్థం కాలే.
ఒక పొయ్యి
ఇక మా వాడు ఇంకో కోతుల కావాలి వస్తాడు, ఆ కోతుల కావాలి ఒక్కడు. సామాను మాది మొత్తం ఇలా దుమ్ము దుమ్మే, ఫుల్ ఫుల్లే.
అన్నా అన్న ఈడద్దు, కిందికి వెళ్ళిపోదాం కొంచెం.
నీళ్ళు నేను కడుక్కొని పోదాం.
నీళ్ళు అక్కడ కింద వారుతానే చూసినావా, ఆడ మస్తు ఉన్నది అసలు.
అదే ఆడ ఫ్రెష్గా ఉంటుంది, ఈడ వాసన వస్తుంది.
ఇక్కడ స్మెల్ వస్తుంది.
అంతకుముందు సార్ ఆడికే పోయినా.
అంతమంది ఆడిపోయినాక అప్పుడు ఆడు రాయందరు అలాగ దిగినాం ఒర్రెలకు, అలాగ ఒర్రెలకు దిగి
రాయంద్ర
మనోడు ఇంతకుముందు వాటర్ తెచ్చిండు నేను.
ఇట్లా వాళ్ళ అక్కడ బూర్లు వీకుడు, ఒకడు కట్టెలు తెచ్చుడు
వాళ్ళు నింపిన బాటిల్ పట్టుకొచ్చి ఇక్కడ
వాటర్ బాటిల్ పట్టుకొచ్చి
పెట్టుడు.
వాళ్ళు తొగపంటు రాగా నింపుతా బాటిల్.
పట్టుకొస్తాను నీళ్ళు.
మీరు ఆడనే ఉంటారా? రారా ఇటు.